Praise the Lord. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానం ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ మార్చి ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువ నెత్తికొని నన్ను వెంబడింపవలెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు నామమున ధరించుకున్న వారముగా, యేసుక్రీస్తు యందు రక్షణ కలిగిన వారముగా, ఆయన ఇష్టమైన వారముగా ఉన్నవారము. ఆయన మన రక్షకుడిగా, మన కాపరిగా ఉండాలంటే ఆయన మార్గమునైన ప్రేమ మార్గము, జీవ మార్గము, సత్య మార్గంలో నడవాలి. అంటే తను తాను నేను నా కుటుంబం అని పరిధి గీసుకొనక బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం అని పౌలు గారు చెప్పిన విధముగా అన్నింటి యందు వ్యామోహం విడిచి, ఆశలు విడిచి, ఏదైతే క్రీస్తు నాకు ఆధారమో సిలువైన శ్రమను ఎత్తుకొనుట ఆయన చిత్తము. ఆ శ్రమను విడిపించే ఆయన ఉండగా సిలువ శ్రమలను నేను ఎందుకు ఎత్తుకోవాలని ఎత్తుకొని ఆ భారం ఆయన మీద వెయ్యాలి. అప్పుడు ఆయన ఆ భారంను మన నుంచి దింపివేసి ఆయనే మోసి మనలను విముక్తి చేయువాడు. అసలు ఆ సిలువ అనే శ్రమను చూచి భయపడి ఎంత దూరమని పారిపోతాం? అది సైతానికి హేళనగా ఉండును కదా. యేసునామంను ధరించుకున్న వారముగా ఆయనకు అవమానం తెచ్చే వారముగా కాక సిలువను శ్రమను ఎత్తుకునే వారముగా క్రీస్తునాథుడు ఇచ్చే విముక్తి వాగ్దానం పొందగల కృపలతో అన్నింటా విజయం అనుగ్రహించి నింపువాడు. ఈ వాక్య వాగ్దానం ద్వారా ఈరోజు దేవునిచే మాట్లాడిన మాటలను వినువారులారా, సిలువను ఎత్తుకుని ఆయన వెంబడిస్తే మన భారము దింపి మనలను శాప పాప విముక్తులుగా చేసి ఆయన కృపలను కుమ్మరించి ఆదరించి నడిపించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.
నేనంటే నీకు అంత ఇష్టమా, నాకై మరణించేటంత ఇష్టమా? నేనంటే నీకు అంత ఇష్టమా, నాకై మరణించేటంత ఇష్టమా? యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా ఓ నా యేసయ్యా, నేనంటే నీకు అంత ఇష్టమా? నాకై మరణించేటంత ఇష్టమా? అన్యాయపు తీర్పు పొందావ నాకై, అవహేళనలెన్నో భరించావా? అన్యాయపు తీర్పు పొందావ నాకై, అవహేళనలెన్నో భరించావా? నాకు న్యాయము చేయుట కొరకు, నా అవమానమును కొట్టివేయుటకు, నాకు న్యాయము చేయుట కొరకు, నా అవమానమును కొట్టివేయుటకు.